కీర్తనల గ్రంథము పదకొండవ అధ్యాయం మూడవ వాక్యం మనం చూసినట్లయితే,
పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరు?
పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరు అంటే ఏమీ చేయలేరా? చేయగలరు, కానీ చాలామంది చేయడం లేదు. అక్కడ క్వశ్చన్ మార్క్ ఉంది. పాడై పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరు అంటే ఏం చేయలేరా? దేవుని కృపకు సమస్తము సాధ్యమే. ఆయన కృప మీద ఆధారపడిన వారు దేన్నైనా చేయగలరు. యేసుక్రీస్తు యేసుక్రీస్తు యొక్క రక్తములో కడగబడిన మనము దేవుని పని చేయడానికి ధైర్యం తెచ్చుకుంటే ఆయన తన కృపను తప్పక మనకి విడవక విడవక తన కృపను మన మీద చూపిస్తాడు. అలా అలనాడు బానిసత్వంలో ఉంటున్న ఇశ్రాయేలు ప్రజలకే దేవుడు తన మందిరాన్ని కట్టే కృపిస్తే మనకెందుకు ఇవ్వడండి? అయితే మనం ఏంటంటే ఇట్లా ఇలా కష్టాలు ఉన్నాయి, ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఇలాంటి ఆపదలు ఉన్నాయని మన గురించి ఎక్కువగా ఆలోచించుకుని మనం ఏం చేస్తామండి? దేవుని పని చేయడానికి ఎంత మాత్రము ధైర్యం తెచ్చుకోం. మన కష్టాలు, మన ఇబ్బందులు, మన ఆపదలు మనం జీవించినంత కాలం ఉంటాయి. ఎప్పుడైతే నువ్వు దేవుని పని చేయడానికి నిన్ను నువ్వు సమర్పించుకుంటావో దేవుడు ఏం చెప్పాడండి? మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు మీకు అవన్నీ అనుగ్రహింపబడును. దేవుని నీతిని రాజ్యాన్ని మనం వెతకకుండా మన సమస్యల కోసం, మన ఇబ్బందుల కోసం, మన ఇక్కట్ల కోసం ఎంత ఆలోచించి చించుకున్నా కూడా ఆ సమస్యలు అలాగే ఉంటాయి. ఎందుకంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నన్ను ఘనపరచువాన్ని నేను ఘనపరుస్తానని సమూయేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మొదట ఆయనని మనం ఘనపరచాలి, మొదట ఆయన పని మనం చేయాలి. అప్పుడు మన జీవితంలో ఏ సమస్యలున్నా, ఏ ఇబ్బందులున్నా వాటన్నిటి నుంచి మనం ఏమవుతామండి? విడుదల పొందుతాము, విడుదల పొందుతాం. కాబట్టి కీర్తనల గ్రంథము డెబ్బై నాలుగో కీర్తన మూడో వాక్యం మీరు చూసినట్లయితే అక్కడ కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు,
శత్రువులు
ఆ శత్రువులు
పరిశుద్ధ స్థలములోనున్న
పరిశుద్ధ స్థలములను
స్థలములోనున్న సమస్తము పాడు చేసి
ఆ స్థలములోనున్న సమస్తమును పాడు చేసి ఉన్నారు, నిత్యము
పాడై
పాడైండు చోట్లకు విజయము చేయము. ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు ఆసాపు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, శత్రువులు పరిశుద్ధ స్థలంలోనున్న సమస్తమును పాడు చేసి ఉన్నారు, సమస్తాన్ని వారు పాడు చేసేసారు, ఇంకా మేము పని చేయడానికి ఏమీ లేదు. అయినా కూడా నువ్వేం చేయాలి? నిత్యము పాడయుండు చోట్లకు విజయము చేయము. ఎక్కడెక్కడ మేము నష్టపోయాము, ఎక్కడెక్కడ మేము తలదించుకున్నామో, ఎక్కడెక్కడ నీ పరిచర్య జరగలేదో, ఏ ఏ స్థలాల్లో నీ రాజ్యవ్యాప్తి జరగలేదో ఆయా స్థలాల్లో నీవు మాకు విజయమిమ్ము. విజయం ఇచ్చేది ఎవరంటండి? యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. నీ బలము కాదు, నీ తెలివితేటలు కాదు, నీ జ్ఞానము కాదు, నువ్వు ప్రకటించే వాక్చాతుర్యము కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభువారే పాడైన ప్రతి స్థలములో మనకి ఏం చేస్తాడంటండి? విజయం ఇస్తాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి విలియం కేరీ గారు భారతదేశానికి వచ్చి బైబిల్ని బెంగాల్లో తర్జుమా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు పనంతా పూర్తయిపోయింది. ఆయన ఆ యొక్క అచ్చు యంత్రం ఉన్న స్థలంలో ఏం సంభవించిందండి? ప్రింటింగ్ వస్తున్న సమయాల్లో అగ్ని ప్రమాదము సంభవించింది. పనంతా అంతవరకు చేసిన పనంతా కూడా ఏమైపోయిందండి? సర్వనాశనం అయిపోయింది. చేసిన పనంతా వృధా అయిపోయింది. వన్ ఒక్క ఒక్క కాగితం కూడా మిగలలేదు వాళ్ళకి. అలాంటి అలాంటి టైంలో విలియం కేరీ గారు నిరాశ చెందలేదు. అలాగే కొన్ని సందర్భాలలో మనం ఎంత ప్రయత్నం చేసినా మన ప్రయత్నాలన్నీ కూడా నిర్వీర్యమైపోతాయి, ఫలితం లేకుండా మారిపోతాయి. అయితే దేవుడు అద్భుతమైన కృపతో తర్వాత విలియం కేరీ గారికి తన కృపనిచ్చి పాడైపోయిన పనంతటిని తిరిగి మళ్ళీ చేయడానికి శక్తిని, బలమును, ఆరోగ్యాన్ని ఇచ్చి భారతదేశంలో ఈరోజు నీ నా చేతుల్లో ఈ బైబిల్ పెట్టడానికి విలియం కేరీ గారి యొక్క కృషి ఎంతో ఉన్నది. దానికి ముందు ఏం జరిగిందంటే ఆయన చేసిన పనంతా పాడైపోయింది. అయితే పాడైపోయిందని విలియం కేరీ గారు నిరాశ చెందలేదు. మళ్ళీ పని చేయడానికి శక్తి తెచ్చుకున్నాడు. మళ్ళీ పని చేయడానికి దేవుని మీద ఆధారపడ్డాడు. కాబట్టి కొన్ని సందర్భాలలో, కొన్ని ప్రాంతాలలో దేవుని పరిచర్యకి వ్యతిరేకత వచ్చినంత మాత్రాన పని చేయడం మనము ఆగకూడదు. కొంతమందికి చెప్తాం దేవుని మాటలు, వాళ్ళు మనము దేవుని మాట చెప్తూ ఉన్నప్పుడు వారు వెనకపోయి వెనకపోక వెనకపోగా మన మీద వాళ్ళు ఏం పెంచుకుంటారండి? కక్ష పెంచుకుంటారు. వెనకపోగా మన మీద, మనం ఉద్యోగం చేస్తున్నామంటే మన మీద తప్పుడు కంప్లైంట్లు ఇస్తారు. ఇగో ఇక్కడ వీళ్ళు సువార్త ప్రకటిస్తున్నారు, ఇక్కడ మత మార్పిడి చేస్తున్నారని మన మీద తప్పుడు కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు. దాని ద్వారా మనకి కొంచెం నష్టం జరగవచ్చు. ఒకరిద్దరి దగ్గర మనకి వ్యతిరేకత వచ్చిందని ఇంకా చెప్పడం ఆపేసాం అనుకోండి, బార్ అలాగే ఆ పని చేస్తూ ఉన్నప్పుడు అగ్ని ప్రమాదం సంభవించిందని విలియం కేరీ గారు ఇంకా బైబిల్ని తర్జుమా చేయడం మానేసి ఉంటే భారతదేశంలో ఏ ఒక్కరి దగ్గర కూడా వివిధ భాషల్లో తర్వాత తర్జుమా అయింది. ఫస్ట్ బెంగాల్లో, ఆ తర్వాత హిందీ మొదలగు భాషల్లో బైబిల్ తర్జుమా చేశారు. మరి బెంగాల్లో తర్జుమా చేస్తున్నప్పుడు అగ్ని ప్రమాదం సంభవించిందని ఆయన పని చేయడం మానేసి ఉంటే ఏమవుతుందండి?
మన చేతుల్లో ఈ బైబిల్ వచ్చేది కాదు. ఒకరికి మనం సువార్త చెప్పినప్పుడు వారు వ్యతిరేకించారని, లేదంటే ఇద్దరు వ్యతిరేకించారని, ఒక పది మంది వ్యతిరేకించారని మనం నిరాశ చెందవలసిన పని లేదు. లేదు మన మీద తప్పుడు కంప్లైంట్స్ ఇస్తున్నారని భయపడవలసిన పని లేదు. దేవుడు పాడైన ప్రతి చోట్ల ఏమిస్తాడంటండి? విజయం ఇస్తాడు. నువ్వు ఓడిపోయిన ప్రతి స్థలంలో, నువ్వు నష్టపోయిన ప్రతి స్థలంలో, దేవుని కోసం నువ్వు తలదించుకున్న ప్రతి స్థలములో నా దేవుడు నీకు ఏమిస్తాడండి? విజయం ఇస్తాడు. విజయం ఇవ్వాలని మనం ప్రార్థన చేయాలి. ఆసాపు అదే ప్రార్థన చేస్తున్నాడు. ఇదిగో ప్రభా, మేము పాడైపోయిన ఈ స్థలములన్నిటిలో మీరు మాకు విజయము దయచేయి. నీవు కూడా ప్రార్థన చేయాలి. ప్రభా, నేను పలానా స్థలములో తలదించుకున్నాను, పలానా స్థలములో నష్టపోయాను, పలానా స్థలములో నీ నిమిత్తము ద్వేషింపబడ్డాను, పలానా స్థలములో నీ నిమిత్తం వెలివేయబడ్డాను, పలానా స్థలములో నీ నిమిత్తము నేను తలదించుకున్న వ్యక్తిగా మారాను, నాకు అక్కడ విజయాన్ని దయచేయి. అక్కడ నన్ను వారి మధ్య తలగా నిలబెట్టు, అక్కడ వారి మధ్య నన్ను ఒక తలగా చెయ్యి అని ప్రభుని ప్రార్థిస్తే దేవుడు తప్పక ఏమిస్తాడంటండి? విజయం ఇచ్చే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ఎక్కడా కూడా ఏ పరిస్థితుల్లో కూడా పరిచర్యకి వ్యతిరేకతలు వచ్చినా కూడా నిరాశ చెందక ఆగిపోక సాగిపోవాలి. నా ప్రియమైన వారులారా, ఇప్పుడు నేను చెప్పిన మూలవాక్యములోనే నెహెమ్యా పని ప్రారంభించినప్పుడు వ్యతిరేకతలు వచ్చాయి. దేవుని పనిని ప్రారంభించినప్పుడు వ్యతిరేకతలు వచ్చాయి. ఈ పని మీరు ఎలా చేస్తారని సవాలు చేస్తారు. మీరు చూడండి ఒకసారి నెహెమ్యా గ్రంథం
పంతొమ్మిదవ వచనం. రెండో అధ్యాయం పంతొమ్మిది.
రెండో అధ్యాయం పంతొమ్మిది.
మనం కట్టుటకు పూనుకొందుము అని చెప్పి
మనము కట్టుటకు పూనుకుందాము రండి అని చెప్పి ఈ మంచి కార్యం చేయుటకై బలం తెచ్చుకున్నది.
ఈ మంచి కార్యం చేయుటకై బలము అయితే హోరోనీయుడైన సన్బల్లటును,
అయితే హొర్మోనీయుడైన సన్బల్లటును, అమ్మోనీయుడైన దాసుడగు టోబీ అనువాడును, అరబీయుడైన గెషేమును ఆ మాట వినినప్పుడు మమ్మును హేళన చేసి మా ప్రాణిని తృణీకరించి మీరు చేయి పని ఏమిటి, రాజు మీద తిరుగుబాటు చేయుదురని చెప్పెను.
అమ్మోనీయుడైన దాసుడగు అరబీయుడైన గెషెము ఆ మాట విన్నప్పుడు మమ్మల్ని హేళన చేసి మమ్మల్ని తృణీకరించి, చేయి పని ఏమిటి? రాజు మీద తిరుగుబాటు చేయదు.
వాళ్ళు ఎప్పుడైతే పని చేయడానికి పూనుకున్నారో వెంటనే ఏమొచ్చిందండి? హేళన వచ్చింది, తృణీకరించారు, అవమానపరిచారు, ఇంకా కుట్ర పన్ కుట్ర పన్నుతున్నారు. ఏమని? రాజు మీద మీరు తిరుగుబాటు చేస్తున్నారని. వాస్తవంగా అది రాజు మీద తిరుగుబాటు చేసే పనా కాదు, కానీ ప్రజల్లో అటువంటి కుట్రను వారి మీద రేపుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకా వారు ఏమంటున్నారంటే నాలుగో అధ్యాయం మూడో వచనం చదవండి. మరియు అమోనీయుడైన టోబియా అతని యొద్ద ఉండి వారు కట్టిన దానిపైకి ఒక్క నక్క ఎగిరినట్టయినా వారి రాతి గోడ పడిపోవునని ఏం చేస్తున్నారండి?
ఒక నక్క ఎగిరినట్టయినా వారి రాతి గోడ పడు.
హేళన చేస్తూ ఉన్నారు. వారి రాతి గోడ ఒక నక్క ఎగిరితే వాళ్ళ వాళ్ళు ఎంతో కష్టపడి, ఎంతో శ్రమ ఊడ్చి, ఎంతో బలముతో వారు పనిచేస్తూ ఉంటే వారి దగ్గరికి వెళ్ళి ఏమంటున్నారంటే, ఒక నక్కే ఎగిరితే ఆ గోడ కూలిపోతుంది, వీళ్ళు బలులు అర్పించి బలము తెచ్చుకుంటారా అని ఇంకా హేళన చేస్తున్నారు. ఆ మాట కూడా మనం చదువుకుందాం.
మేము గోడ కట్టుచున్న సమాచారం విని
మేము గోడ కట్టుచున్న సమాచారం విని
సన్బల్లటు మిగులు కోపించి రౌద్రుడై యూదులను ఎగతాళి చేసి
మిగులు కోపించి రౌద్రుడై యూదులను ఎగతాళి చేసి సమ్రోను దండువారి ఎదుటను తన స్నేహితుల ఎదుటను ఇట్లనెను, దుర్బులైన ఈ యూదులు ఏమి చేదురు?
షోమ్రోను దండువారి ఎదుట తన స్నేహితుల ఎదుట దుర్బలులైన ఈ ఏమి చేయదు? తమంతట తామే
తమంతట తామే ఈ పని ముగింతురా?
బలులు అర్పించి బలపరుచుకొందురా?
బలులు అర్పించి బలపరుచుకుందురా? బలులు అర్పించి బల బలపరుచుకుందురా? ఒక్క దినమందే ముగింతురా?
కాల్చబడిన చెత్త కుప్పలుగా పడిన రాళ్ళు.
కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడిన రాళ్ళను మరలా బలమైనవిగా చేదురా? కాల్చబడిన చెత్త, కాలిపోయిన రాళ్ళను మళ్ళీ వీళ్ళు బలముగా మారుస్తారా? బలులు అర్పించి వీళ్ళు బలాన్ని తెచ్చుకుంటారా? ఇప్పుడు బలులు లేవు, కానీ ప్రార్థనే బలి. అంటే ప్రార్థన చేస్తే అన్నీ అయిపోతాయా? ప్రార్థించేస్తే అద్భుతం జరిగిపోతుందా అని హేళన చేసే వాళ్ళు చాలామంది ఉంటారు మనకి. ఇక్కడ వీరు పని చేస్తూ ఉన్నప్పుడు వారు ప్రా బలి అర్పించడం అంటే ప్రార్థించడం. అంటే వీళ్ళు బలి అర్పించి బలాన్ని తెచ్చుకుంటారా? ప్రార్థించి బలాన్ని పొందుకుంటారా? ప్రార్థిస్తే అద్భుతం జరిగిపోతుందా? ప్రార్థిస్తే ఆశ్చర్యం జరిగిపోతుందా? ప్రార్థించే ప్రార్థిస్తే ఈ కార్యం జరుగుతుందా అని వారందరూ కూడా హేళన చేస్తూ వచ్చారు. ఈరోజు మనల్ని కూడా చాలామంది ఏం చేస్తారండి? హేళన చేస్తారు. ప్రార్థిస్తే అయిపోతుందండి ఇది, ప్రార్థిస్తే జరిగిపోతుందండి అని మనల్ని హేళన చేయొచ్చు. కానీ ప్రార్థనకు అటువంటి శక్తి ఉన్నది, ప్రార్థనకు అటువంటి బలము ఉంది. ప్రార్థించగా పొందుకోలేనిది ఏది లేదు. నెహెమ్యా ప్రార్థించాడు, రాజు యొక్క మనసును ఏం చేశాడంటే దేవుడు మార్చాడు. బైబిల్లో ఎంతోమంది ప్రార్థించారు. ఎస్తేరు ప్రార్థించింది, యూదులు అంతమొందించాలనే శాసనాన్ని దేవుడు తారుమారు చేశాడు. దానియేలు ప్రార్థించాడు, సింహబోన్లోంచి విడుదల పొందాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ప్రభుని వేడుకున్నారు, వెండిమి కలిగిన ఆ అగ్నిగుండం నుంచి దేవుడు తప్పించాడు. బైబిల్లో బైబిల్లో ఎన్నో ప్రార్థనలకు మనము జవాబులు చూచాం. వీళ్ళు హేళన చేస్తున్నారు, ప్రార్థిస్తే వీళ్ళకి బలం వస్తుందా? మనం కూడా ప్రార్థిస్తే ఏదో జరిగిపోతుందని మనం చెప్పినప్పుడు అవునా అని కొంతమంది ఏం చేస్తారండి, మనల్ని హేళన చేయవచ్చు. కానీ వాళ్ళు హేళన చేసినా మనము ప్రార్థన చేయుట మానకూడదు, మనం దేవుని వేడుకొనుట మానకూడదు. కాబట్టి నా ప్రియమైన వారులారా, అదేవిధంగా మనం చూసినట్లయితే యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వాక్యం చదువుదాం.
యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము ఇరవై ఆరు వాక్యాన్ని చదువుకుందాం.
నా సేవకుని మాట రూఢిపరచువాడు,
నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడును, నా దూతల ఆలోచన నెరవేర్చువాడును, యెరూషలేము నివాస స్థలమగునను, యూదా నగరుల గురించి అవి కట్టబడిననియు నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను.
నా దూతల ఆలోచన యెరూషలేము యూదా నేను దాని
దాని పాడైన స్థలములను బాగు చేయవాడు నేను. ఏమని చెప్తున్నాడండి దేవుడు? నా సేవకుని మాట రూఢిపరుస్తాను, నా దూతల యొక్క ఆలోచన నెరవేరుస్తానని వాగ్దానము చేస్తూ యెరూషలేము ఏమవుతుందంటండి? నివాస స్థలం అవుతుంది. యెరూషలేము నివాస స్థలముగా మార్చబడుతుంది. అంతవరకు పాడైపోయిన ఆ స్థలము, పాడైపోయిన ఆ స్థలము నివాస యోగ్యముగా మార్చబడుతుంది. ఇంకేమని చెప్తున్నాడండి? యూదా నగర్లు అవి కట్టబడును, నేను ఆజ్ఞయిస్తున్నాను. పాడైన స్థలములన్నీ కూడా ఏమవుతాయంటండి? బాగు చేయబడతాయి, బాగు చేయబడతాయి. పాడైపోయిన జీవితాలను ఎవరి ద్వారా దేవుడు కడతాడంటండి? చెప్పండి. తన సేవకుడు ద్వారా. ఎవరు సేవకులు? యేసుక్రీస్తు రక్తములో కడగబడిన ప్రతి ఒక్కరు కూడా సేవకులే. ఇశ్రాయేలు నీవు నా సేవకుడవు అని దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. అంటే స్త్రీ పురుషులు మాత్రమే సేవకులా? స్త్రీ పురుషులందరూ కూడా దేవుని దాసులే. సేవకుడు అంటే ఏంటండి? పనివాడు. మనం ఎవరు పనివారమండి? దేవుని పనివారు మనందరం. మనందరితో దేవుడు ఏం చెప్తున్నాడు? మీరు పాడైన స్థలాలు కడతారు, మీరు పాడైపోయిన జీవితాలను కడతారు. మీరు మాట్లాడడం ద్వారా, మీరు మాట్లాడడం ద్వారా చనిపోవాలనుకున్న వారు సైతం ఏమవుతారండి? బ్రతికింపబడతారు. మీరు మాట్లాడడం ద్వారా ఈ సమస్యల నుంచి నేను బయటపడలేను, ఇంకా నా జీవితం అయిపోయింది అనుకునేవారు కూడా ఏమవుతారండి? బ్రతికింపబడతారు. ఆ శక్తి ఎవరి ద్వారా ఉందండి? నీ నా ద్వారా జరుగుతుంది. ఎందుకంటే నీవు నేను ఎవరమండి? ఆయన సేవకులము, ఆయనకి దాసులము. దేవుడు ఆ ఆ ఆధిక్యత మనకి ఇచ్చాడు. మన ద్వారా అనేక అనేక మంది జీవితాలను కట్టే భాగ్యాన్ని ఇచ్చాడు. కొన్ని సందర్భాల్లో సమస్యలు చూసి చచ్చిపోవాలనుకుని ఆత్మహత్యలు చేసుకునే వారు ఎంతోమంది ఉంటారు. సమస్యలకు భయపడి, ఆర్థిక సమస్యలను బట్టి, నయం కాని రోగమును బట్టి, కొంతమంది భర్త మారని కారణం చేత, పిల్లలు తల్లిదండ్రుల మాట వినని కారణము చేత, పిల్లలు భయంకరమైన పాపకార్యాలు చేస్తూ ఉన్నప్పుడు, భయంకరమైన పాపకార్యాలు చేస్తూ ఉన్నప్పుడు, విచ్చలవిడిగా పాపంలో పడిపోతూ ఉన్నప్పుడు వారిని చూసి వారి మారు మనసు కొరకు చూసి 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 తల్లిదండ్రులు ఏమవుతారని విరక్తి చెంది, ఎందుకు వచ్చింది ఇలాంటి వాడినా నేను కన్నాను, ఇలాంటి ఇలాంటి దాన్న నేను కన్నానని కుమార్తెలను చూసి, కుమారులను చూసి, వారి చెడు ప్రవర్తనను చూసి విరక్తి చెంది కొంతమంది ఆ నిందలు అవమానాలు తట్టుకోలేక ఏం చేస్తారండి? ఆత్మహత్యలు చేసుకోవాలనుకుంటారు. అలాంటి వారి దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడాలి కలగాలి. నీ మాట చేత దేవుడు ఏం చేస్తానంటున్నాడండి? పాడైపోయిన జీవితాలను బాగు చేస్తానంటున్నాడు. నీ మాటకు అటువంటి శక్తిని ఉంచాడు. ఎవరి మాట అండి? దేవుని సేవకుని యొక్క మాట, దేవుని పనివాని యొక్క మాట. మనమందరము కూడా దేవుని దాసులము గనక మనం మాట్లాడడానికి, మనం మాట్లాడే మాటలు అటువంటి శక్తిని ఉంచాడు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, జీవమన్నములు నాలుక వశము. ఏ నాలుక వశము? తన సేవకుడి యొక్క నాలుక వశం. కాబట్టి నా ప్రియమైన వారలారా, మన నాలుకకు అంత శక్తిని దేవుడు ఉంచాడు. నీవు మాట్లాడితే నువ్వు మాట్లాడితే సందేహింపక విశ్వసించి నువ్వు మాట్లాడితే, ఈ కొండలను చూచి ఇది పెకిలింపబడి సముద్రంలో పడవేయబడినంటే పడవేయబడుతుందని ప్రభు చెప్పాడు. ఎప్పుడు? సందేహపడకుండా, అపనమ్మకం లేకుండా నువ్వు మాట్లాడినప్పుడు. కాబట్టి నా ప్రియమైన వారలారా, అదే విధంగా యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వాక్యం చదవండి.
యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు.
యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు.
యెహోవా
ఇక్కడ చివరి భాగంలో మీరు చూసినట్లయితే, బయటికి రండని చీకట్లో ఉన్న వారితో చెప్పుచు దేశమును చక్కపరిచి పాడైన స్థలములను పంచిపెట్టుటకే.
బయటికి
దేశమును ఏం చేస్తామంటండి? చక్కపరిచే పని దేవుడు మనకిచ్చాడు. దేశాన్ని పాడు చేసే పని కాదు మనకిస్తారు. దేశంలో ఉన్న ప్రజల యొక్క జీవితాలను చక్కబెట్టే పని దేవుడు మనకిచ్చాడు. చెడిపోయిన వారిని చూసి నవ్వే పని నవ్వే పని నవ్వే పని కాదు మంది. చెడిపోయిన వారికి వచ్చి రకరకాలుగా చెడుగా ఇంకా మరింక మరింత చెడ్డగా వారి కొరకు ప్రచారం చేసే పని కాదు మంది. వాళ్ళని చక్కపరిచే పని మందం దేవుడు మనకిచ్చాడు. నా ప్రియమైన వారులారా, అదే రీతిగా యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయం మూడో వాక్యం మీరు చూసినట్లయితే,
యెహోవా సీయోనును
యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు, దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలమును ఏదెను వలె చేయుచున్నాడు.
దాని పాడైన
ఎలా చేస్తున్నాడు అంటే దేవుడు పాడైన స్థలములన్నిటినీ ఏం చేస్తున్నాడంటే ఫస్ట్ ఆదరిస్తూ ఉన్నాడు. ఎవరైనా ఇబ్బందులు ఉంటే, ఎవరైనా ఆపదలు ఉంటే, ఎవరైనా కష్టములు ఉంటే, ఎవరైనా ఒంటరితనములు ఉంటే, ఎవరైనా బ్రతుకు మీద కలత చెందిన వారు మనకు కనబడితే వారికి ఫస్ట్ మనం చెప్పవలసింది ఏంటండి? ఆదరించాలి. ఆ తర్వాత చెప్పాలి, దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను, వాళ్ళ బాధ ఏంటో నువ్వు తెలుసుకోవాలి ఫస్ట్. నువ్వు నీకు నచ్చింది నీకు తోచింది చెప్పుకుండా వెళ్ళిపోవడం కాదు, వాళ్ళ సమస్య ఏంటో ఫస్ట్ నువ్వు తెలుసుకోవాలి. వాళ్ళ కష్టం ఏంటో, వాళ్ళ ఆపద ఏంటో, వారి ఇబ్బంది ఏంటో, వారి జీవితంలో ఉన్న దుఃఖం ఏంటో తెలుసుకోకుండా మనం మాట్లాడడం కాదు. అవన్నీ వాళ్ళ సమస్యలన్నీ విని ఫస్ట్ వారిని ఏం చేయాలంటండి? ఆదరించాలి, వారికి ఓదార్పునివ్వాలి. వారిని ఆదరించి వారికి అప్పుడు ఏం చెప్పాలి? నీ పాడైన స్థలములన్నిటినీ ఏదేను తోటలాగా, అంటే అంతగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, అంతగా దేవుడు నిన్ను దీవిస్తాడు. ఇప్పుడున్న కష్టాలన్నీ, ఇప్పుడున్న శ్రమలన్నీ, ఇప్పుడున్న ఒంటరితనమంతా, ఇప్పుడున్న దుఃఖమంతా పటాపంచలైపోయి నిత్యము నిత్యము నువ్వు ఏదేనిలో ఏముందండి? ఆనందం ఉంది. ఏదేనిలో ఆనందదాయకమైన స్థితి ఉన్నది. ఆ స్థితిని దేవుడు నీకు ఇస్తాడని మనము చెప్పగలగాలి. ఎప్పుడండి? ఫస్ట్ వాళ్ళని ఆదరించిన తర్వాత, ఫస్ట్ వారికి ధైర్యం చెప్పిన తర్వాత, ఫస్ట్ వారి యొక్క కష్టమును, నష్టమును, వారి యొక్క బాధను అన్నీ విన్న తర్వాత. వాళ్ళు గంట మాట్లాడతారు, రెండు గంటలు మాట్లాడతారు, మూడు గంటలు మాట్లాడతారు. అదన్నీ వినే ఓపిక మనకు ఉండాలి. వాళ్ళ గురించి వాళ్ళు చెప్పేది వినకుండా మనం ఏదో చెప్పుకుంటూ పోతే వాళ్ళకి దాని యొక్క నీవు చెప్పిన మాటల యొక్క నీవు చెప్పిన మాటలు వారి జీవితాల్లో ఫలించు. ఎప్పుడు ఫలిస్తాయంటే వాళ్ళ సమస్యనంతా పూర్తిగా విన్న తర్వాత దేవుడు మన ద్వారా వారి జీవితాలను ఏం చేస్తాడండి? కడతాడు. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో ఆయన కట్టే పని మనకి ఇచ్చాడు. పాడైపోయిన జీవితాలను కట్టే పని దేవుడు మనకి ఇచ్చాడు. చివరిదిగా మనం చూసినట్లయితే యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము నాలుగో వాక్యం మనం చూసినట్లయితే, చాలా కాలం నుండి పాడుగానున్న స్థలములను వారు కట్టుదురు.
చాలా కాలం నుండి పాడుగా ఉన్న స్థలములను వారు కట్టుదురు.
ఎలాంటి స్థలాలు అంటండి?
చాలా కాలం
చాలా కాలం నుండి పాడుగానున్న స్థలాలు. అంటే చాలా కాలం నుండి మనుషులు ఎవరు కూడా పట్టించుకోని వారిని సైతము దేవుడు నీ ద్వారా బాగు చేస్తాడు.
పూర్వము పాడైన
పూర్వం పాడైన స్థలములు కట్టుదురు, పాడైన పట్టణములను నూతనముగా స్థాపింతురు.
పాడైన పట్టణం.
నా ప్రియమైన వాళ్ళ, చాలా కాలము నుండి మనుషులు ఎవరు పట్టించుకోలేని వ్యక్తులకుని నువ్వేం చేస్తావంట అండి? బాగు చేస్తావు. గెరాసీను దేశములో దయ్యముల చేత, శాన అనే దయ్యము చేత పాడ మరి శాన అనే దయ్యము చేత పీడింపబడుతున్న వ్యక్తిని ఏ మనుషుడు పట్టించుకోలేదు, వదిలేశారు. కానీ వారిని ఎవరు పట్టించుకున్నారని? యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళి అతని జీవితాన్ని బాగు చేశారు. చాలా కాలము నుండి అతను ఆ స్థితిలో ఉన్నాడు. అదే రీతిగా యోహాను సువార్త ఐదో అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడున్న వ్యక్తి కూడా చాలా కాలం నుండి అదే స్థితిలో ఉన్నాడు. ఒకసారి మీరు చూడండి, యోహాను సువార్త చివరిగా అది చూసుకుని వాక్యాన్ని ముగించుకుందాం. యోహాను సువార్త ఐదో అధ్యాయం ఆరో వాక్యం. అక్కడ ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల మనుషుడు ఒకడు ఉండెను. యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలోనున్నాడని ఎరిగి, ఎంత కాలం నుంచి అంటండి? బహుకాలము నుండి ఆ స్థితిలోనే ఉన్నాడని యేసుక్రీస్తు ప్రభువారు ఎరిగా ఎరిగారు. ఇక్కడ మనం యెషయాలో యెషయా ప్రవక్త ఏం చెప్తున్నాడండి? చాలా కాలం నుండి పాడైన స్థలములను మీరు కట్టుతారు. చాలా కాలము నుండి అదే స్థితిలో ఉండి తన జీవితాన్ని పాడు చేసుకుంటున్న వ్యక్తి యొక్క జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారండి? బాగు చేశారు. అలాగే మనము కూడా మనుషులెవరు కూడా పట్టించుకోలేని వ్యక్తులను, అసలు వాళ్ళు ఉన్నారో లేదో బాహ్య ప్రపంచానికి తెలియని వారిని మనం ఏం చేస్తామంటే తిరిగి వాళ్ళని బాహ్య ప్రపంచంలోని తీసుకొస్తాం. కొంతమంది వారికి జరిగిన నష్టాన్ని బట్టి, వారి పొందిన అవమానాన్ని బట్టి, వారి పొందిన అవహేళన బట్టి, తృణీకారాన్ని బట్టి సమాజానికి ఎవ్వరికీ కనబడరు, ఎవ్వరికీ కనబడరు. అసలు వాళ్ళు ఉన్నారని కూడా చాలామందికి తెలియదు. అయితే అలాంటి వారిని దేవుడు మన ద్వారా ఏం చేస్తాడంటే తిరిగి వెలుగులోనికి తీసుకొస్తాడు. ఇది దేవుని పరిచర్య, ఇది దేవుడు ఆశిస్తున్న పరిచర్య. ఇలాంటి పని చేయడానికి ఎవరిని ఏర్పాటు చేశాడండి దేవుడు? సేవకులను ఏర్పాటు చేస్తారు. సేవకులు ఎవరండి? పనివారు ఎవరండి? మనందరమే. పాడైపోయిన వ్యక్తుల యొక్క జీవితాలను తిరిగి వెలుగులోనికి తీసుకురావడానికి నీవు నేను కూడా పని చేయాలి, పని చేయాలి. ఇది ఒక్కరు చేసే పని కాదు, ఒక మనందరము కలిసి. ఆ యెరూషలేము యొక్క ప్రాకారాలన్నీ నెహెమ్యా ఒక్కడే కట్టాడండి? ఎంతోమంది, కొన్ని వేల మంది వచ్చి సహాయపడ్డారు. అలాగే మనందరము కలిసి మనముంటున్న స్థలంలో పనిచేస్తే దేవుని యొక్క నిత్య రాజ్యము మనము పొందుకోగలుగుతాం. అటువంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో దయచేయనుగాక. ఆమేన్.